అగో ఈ పోరినగా ఊళ్ళే కనిపించింది. ఇవాళ మా ఊళ్ళకే కాకుండా డైరెక్ట్ మా ఇంటికి వచ్చింది ఏంది? ఈ పోరి మా ఇంటికి ఎందుకు వచ్చింది అబ్బా? కొంప తీసి నిన్న జరిగింది చెప్పడానికి వచ్చింది ఏంది? ఈ పోరి ఇంత మర్యాద కొద్ది మాట్లాడుతుందంటే నా మీద ఫిర్యాదు చేసడానికి రాలే, మరి ఎందుకు వచ్చి ఉంటుంది?
ఒరే పూర్ ఫెలో, ఇలాంటి డీటెయిల్స్ అన్ని నీకెందుకురా?
మా చెల్లెళ్ళ సోపతాయి ఉంటుంది. అంతే అంతే. ఈ అబ్బాయి పోరి ఇంకెంతసేపు ఉంటుందా? ఈయనే ఉండి ఉండి కాలు గుంజుతాయి. లోపలికి పోదామంటేనేమో గుర్తుపట్టేటట్టుంది. ఏం చేద్దాం?
ఏం మనం ఏం సిచ్యువేషన్లో ఉన్నాం, ఏం టైంలో ఉన్నాం?
ఐడియా.
ఏ ఎవలే వాళ్ళు లోపలేసుకున్న తీసి ముఖాన్ని కప్పుకొని పోతాండు?
మా అన్ననేనే. మా అన్న గురించి నీకు తెలియదు కదా, మా అన్న పరాయి ఆడోళ్ళ గాలి తాకినా గంగ నీళ్ళు చల్లుకొని ఇంట్లోకి రానే రాడు.
ఆ, అవునా?
ఆ, అవునక్క, నువ్వెవరో మా అన్నకు తెలియదు కదా, అందుకే అట్లా కప్పుకొని వేయండు.
అమ్మో, మీ అన్న ఎంత గ్రేటే. పక్క పొంట అమ్మాయి ఉంటే ఎట్లా పటాయించాలా అని చూస్తారు. అసొంటిది పక్కకు అమ్మాయి ఉన్నా కూడా పట్టించుకోకుండా పోతాండు. ఎంత గ్రేటే మీ అన్న.
ఏమనుకున్నావు అక్క మరి మా అన్నయ్య అంటే రైల్వే గేట్ కంటే మస్తు గ్రేట్ మరి.
సరే సరే, నేను పోయత్తిగా. ఎక్కువసేపు ఉంటే మీ అన్న నా వల్ల ఇబ్బంది పడతాడు కావచ్చు.
ఏ ఏం పోతుంది అక్క, కొద్దిసేపు ఉండరాదు. మంచిగా మా అక్క పేరట్లో కంకులు తెచ్చుకొని కాల్చుకొని తిందాం.
ఏ ఇప్పుడు అద్దు తీరా, మళ్ళీ ఎప్పుడన్నా అత్త తీ. బాయ్ రా ఫ్రూటీ, బాయ్.
బాయ్.
బాయ్ అక్క.